అందరికీ నమస్కారం. శరవేగంతో దూసుకుపోతుంది సూపర్ డీలక్స్ బస్సు. విసురుగా వీస్తున్న గాలి గిలిగింతలు పెడుతూ కిటికీ పక్క సీటు కంఫర్టబుల్గా హాయిగా ఉంది. అయినా ఆలోచనలతో నిండిన మనస్సు అవేమీ పట్టించుకోవటం లేదు. గజిబిజిగా చికాకు పుట్టిస్తుంది. నిజానికి ప్రయాణం ఎన్నాళ్ల నుండో ఎదురు చూస్తున్నదే. ఆ కోరిక తీరుతున్నందుకు ఆనందంతో ఉరకలు పరుగులు వేస్తూ ఉండాల్సిందే. దాదాపు 3 ఏళ్ల తర్వాత కలుసుకోబోతున్నాను మధుని. పైగా వాడిప్పుడు బ్రహ్మచారి కూడా కాదు, ఫ్యామిలీతో సహా ఆతిథ్యం ఇవ్వబోతున్న అసలు సిసలైన గృహస్థు. వాడి పెళ్ళయ్యాక ఇంతవరకు నేను వాడిని చూడలేదు. ఇక వాడి శ్రీమతి గురించి చెప్పేదేముంది? వాడి కాపురం చూడాలని ఎంతో తహతహగా ఉంది. తను సాయంత్రం మధుసూదనం వాళ్ళ ఇంటికి వెళ్ళేదాకా నా మనఃస్థితి అంతా ఉత్సాహంగానే ఉంది. కానీ అక్కడే నా మనసులో విషబిందువు పడింది. ఉత్సాహమంతా ఆవేదనగా మారిపోయింది. మధుసూదనం తల్లిదండ్రుల మాటలు, ఆ మాటలే నాలో బాధను కలిగించటానికి కారణమయ్యాయి. కలకత్తా నుండి ఇంటికొచ్చి 2 రోజులైంది. అంత లాంగ్ జర్నీ చేసి వెంటనే మళ్ళీ హైదరాబాద్ మధు దగ్గరికి బయలుదేరటానికి ఆ మాటలే కారణం. ఆ మాటల్లోనే నిజాన్ని వీలైనంత వెంటనే తెలుసుకొని తీరాలి అనే పట్టుదలే కారణం. బహుశా అవి నిజాలే అయి తీరాలి. కారణం అవి తమ ఏకైక పుత్రుడు గురించి ప్రేమగా పెంచుకున్న తల్లిదండ్రులు చెప్పుకున్న మాటలు కాబట్టి ఆ నిజం వెనక గల కారణాలు వీలైనంత వెంటనే తెలుసుకొని తీరాలి. చిన్నప్పటి నుంచి మధుసూదనం నేను ఒక జట్టుగా పెరిగాం. మా ఇద్దరిళ్ళు కూడా పక్క పక్క వీధిలోనే ఉండేవి. బాల్యం నుండి మధుసూదనం మంచి బాలుడుగానే పెరిగాడు. మేమంతా చిన్నతనపు సరదాల కొద్దీ చెయ్యకూడని చిలిపి చేష్టలు చేసి అమ్మా నాన్నల చేత తన్నులు తింటూనే ఉండేవాళ్ళం. కానీ వాడు మాత్రం ఏనాడు వాళ్ళ నాన్న చేతిలో కానీ వాళ్ళ అమ్మ చేతిలో కానీ చివాట్లు కూడా తిన్న గుర్తు లేదు. ఎప్పుడూ బుద్ధిగా చదువుకుంటూ బడి కొంప పని అని అంటూ అదే పరిధిలో తిరుగుతూ ఉండేవాడు. కాలేజీలో హాస్టల్కి వెళ్ళినా వాడి వలన నాకు చివాట్లు తప్పేవి కాదు. మధుసూదనం నెలకి 100 రూపాయలు కూడా ఖర్చు పెట్టడు. నీకు 125 కూడా ఎందుకు చాలవురా అని అంటూ చివాట్లు తగిలేవి మా నాన్నగారి దగ్గర నుంచి. అమ్మా నాన్నల మీద అంత భయభక్తులున్నా మధుసూదనమంటే మా అమ్మకి నాన్నగారికి కూడా అదోలాంటి అభిమానం ఉండేది. ప్రతిదానికి నన్ను వాడితో పోల్చి చివాట్లు పెడుతూ ఉండేవాడు. నాన్న సంపాదించి పంపించే డబ్బును నేను జలసాగా తగలేస్తూ ఉండేవాడిని, డబ్బులు లేకపోయినా. కానీ మధుసూదనం మాత్రం చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టేవాడు.
మధుసూదనాన్ని కన్న భాగ్యానికి వాళ్ళమ్మా నాన్నలు ఎంతగానో గర్వించేవాళ్ళు అన్న విషయం సూటిగా వాళ్ళు అనకపోయినా వాళ్ళ మాటల్లో తెలుస్తూనే ఉండేది. అలాంటి మధుసూదనం గురించి నిన్న వాళ్ళమ్మా నాన్నలేనా అంత మాటలనింది? నిజంగా మధు మారిపోయాడా? అది సాధ్యమా? అడ్డాలనాడు బిడ్డలు కానీ గడ్డాలనాడు బిడ్డలా నాయనా? ఇవాల్టి దాకా ఎలా ఉన్నా రేపు పెళ్ళైతే నీకు మాత్రం ఇంకా మీ అమ్మా నాన్న గుర్తుంటారా అని అంది ఆవిడ. సరేలేవే, అంతా మనవాడిగా అప్రయోజకులే అవుతారా ఏంటి? నా మూతి కాలిందని ఊరందరికీ వాతలెందుకు అని అన్నాడు మధు వాళ్ళ నాన్న. నాకు నిజంగా మతిపోయింది. ఏంటి పిన్ని నువ్వనేది? మన మధు మారిపోయాడా? మీ మాట విననంత పెద్దవాడైపోయాడా? ఏం చెప్పను నాయనా, కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది. అయినా నీకు కాక మరెవరికి చెప్పుకుంటాన్లే మేము మాత్రం అని అంటూ ఆమె మొదలుపెట్టింది. పెళ్లికి ముందు దాకా ఎంతో ఆప్యాయంగా ఉండేవాడు. నెల నెల ఎంతని పంపించేవాడు. పండక్కి పబ్బానికి వస్తూ ఉండేవాడు. అలాంటిది పెళ్ళాం కాపురానికి వెళ్ళిందో లేదో అంతే. ఇక చూడు, ఓ పండగ లేదు, ఓ పాపము లేదు, ఓ మంచి లేదు, చెడు లేదు. 2 నెలల నుండి ఒక్కసారైనా ఇటు రానే లేదు. నయా పైసా పంపటం లేదు. 10 రోజులకి ఒకసారి మాత్రం ఓ ఉత్తరం ముక్క మాత్రం రాస్తాడు, ఓ పెద్ద ప్రేమ వలిగిపోతున్నట్లు. ఈయన చూస్తే జవాబు రాయడు. ఏం ఎందుకు రాయాలి జవాబు? వాడంత బాధ్యతలను కాదనుకొని పోయిన తర్వాత నేను మాత్రం ఎందుకు వెంటపడాలి అని అంటూ. అలాంటి అప్రయోజకుడి కోసం బాధ మాత్రమెందుకు? చూడు బాబు, నీకు అన్ని విషయాలు తెలుసు. వాడు కాలేజీ రోజుల్లో 3000 రూపాయలు అప్పు చేశానయ్యా. ఏం చేశానంటావు? వాడి చదువు కోసం కాదా చేసింది? వాడికి ఉద్యోగం వస్తే తీర్చి పారేస్తాడని కాదా? మళ్ళీ వాడి పెళ్ళికి మరొక 2000 అయింది. మొత్తం 5000 రూపాయలు అప్పు. ఎలా తీర్చమంటావు చెప్పు బాబు? నన్ను కోసిన 4 డబ్బులు రాలవే, ఏం పెట్టి తీర్చను? నెలకి 500 రూపాయలు కళ్ళ చూస్తున్నాడు. వాడి ఖర్చులకేనా? అమ్మా నాన్న చచ్చారా అని అరిచాడు వాళ్ళ నాన్న ఆవేశంగా. మీరంత మాట అనకండి, అడ్డు తగిలాను. నీకు తెలియదు బాబు, నా కడుపు మంట చెప్పుకొని. కొడుకులా పెరిగావు కాబట్టి నీకు అన్ని విషయాలు చెబుతున్నాను. పెళ్లి కాకముందు ప్రతి నెల పువ్వుల్లో పెట్టి పంపించేవాడు. 200 రూపాయలు 300 ఎంత వీలైతే అంత. సరిగ్గా ఆ కోడలు పిల్ల కాపురానికి వెళ్ళటమే మొదలు. కొత్త కాపురం కదా అని నెల రోజులు చూశాను. 2 నెలలు అలా నెలలు గడుస్తున్నా ఒక్క పైసా పంపలేదు.
ఏమనుకోవాలి? ఓ పండక్కి రాడు, పాపానికి రాడు. ఏం మందు పెట్టిందో ఆ మహాతల్లి, మాకు కాకుండా పోయాడు అని కండువాతో కళ్ళద్దుకుంటున్న ఆ వృద్ధుణ్ణి చూస్తూ ఉంటే కడుపు తరుక్కుపోయింది. ఏమని ఓదార్చను? ఏ తండ్రి మాత్రం దీని గురించి బాధపడడు? కన్న కొడుకలా మారిపోతే ఇంతకీ ఏంటి కారణం? మధులోని మార్పుకు అతని భార్య దీనికి కారణమా? ఆడవాళ్లు నిజంగానే అంతకు తెగిస్తారా? గంగిగోవు లాంటి వాడిని అంతలా మార్చేసిందా? మీరూరుకోండి బాబాయ్, వాడి విషయం అంతా నేను తేలుస్తాను కదా. చిన్నతనమంతా సుఖాలు అనుభవించేసి ఈ వయసులో మిమ్మల్ని వదిలేసి తమకు రెక్కలొచ్చాయి కదా అని వాడు వెళ్ళిపోయినా చూస్తూ కూర్చోవటానికి మనమేమీ గాజులు తొడుక్కోలేదు కదా. నేను రేపు వెళ్ళి వాడితో మాట్లాడతాను, నాలుగు మాటలు అడిగేస్తాను. నీ మాట ఎలా వినడో, డబ్బు ఎందుకు పంపించడో కనుక్కొని మరీ వస్తాను. మీరేమీ దిగులు పెట్టుకోకండి. ధైర్యం చెబుతూ అన్నానే కానీ నాకు కూడా మనసులో జంకుగానే ఉంది. అంతలా ఆరాధించిన అమ్మా నాన్నల్ని కాదన్నవాడు ఆఫ్టరాల్ నా స్నేహానికి మాత్రం విలువని ఉంచుతాడా ఏంటి? డబ్బు మాట ఎలా ఉన్నా ఓసారి కనిపించైనా వెళ్ళమని చెప్పు బాబు, నీకు పుణ్యం ఉంటుంది అని అంది వాళ్ళమ్మ. అలాగే పిన్ని, తప్పకుండా అని అంటూ అక్కడి నుంచి వచ్చేశాను. సూపర్ డీలక్స్లో టికెట్ రిజర్వ్ చేసుకున్నాను. హైదరాబాద్లో మధుసూదనం ఇల్లు కనుక్కోవటానికి అంత కష్టం కాలేదు, కానీ ఆ ఇంటిని ఇల్లుగా అంగీకరించడమే కాస్త కష్టం అనిపించింది. 500 రూపాయల జీతాన్ని తమ సొంతానికే వాడుకుంటున్నాడు అని అంటే మధు ఏదో మంచి పొజిషన్లో దర్జా వెలిగిస్తూ ఉంటాడు అని అనుకున్నాను. కానీ ఇలా ఊరికి దూరంగా 2 గదుల పోర్షన్లో ఉంటున్నాడని నేను అస్సలు అనుకోలేదు. నన్ను చూడగానే ఏదో దొరికిన వాడిలా సంతోషపడ్డాడు మధు. అవును, వాడి తల్లిదండ్రులను కలుసుకోకుండా సరాసరి వచ్చుంటే నేను కూడా అలాగే ఫీల్ అయి ఉండేవాడిని. ఇప్పుడు మాత్రం ఎందుకో సంతోషించలేకపోయాను. పద్మ, వీడే మా వేణు, నా ఆరో ప్రాణమని నీకు చెప్పాను కదా, కలకత్తాలో ఉంటాడు. వాడి భార్యని ఇంట్రడ్యూస్ చేశాడు. నమస్కారం అండి, ఎప్పుడు మీ గురించే చెప్తూ ఉంటారు. మృత్యువైనా సరే మా ఇద్దరిని విడదీయలేదు పద్మ అని అంటూ ఉంటారు. మీరెప్పుడైనా తరచుగా ఉత్తరాలైనా రాసుకోరేంటండి, అంత మంచి మిత్రులు కదా అని అంది. ఈవేళ మిమ్మల్ని కలుసుకోవటం చాలా ఆనందంగా ఉందండి, గబగబా మాట్లాడేసింది పద్మ. సరిగ్గా వీడి పెళ్ళైనప్పుడే స్టేట్స్లో ఉన్నాను, కంపెనీ తరపున ట్రైనింగ్లో, అందుకే ఇంతవరకు చూడటం కుదరలేదు. First impression is the best అని అంటారు కదా. మధుసూదనం తల్లిదండ్రులను కలుసుకొని ఉండకపోతే ఏమనిపించేదో కానీ ఇప్పుడు మాత్రం ఆమె మాట తీరు, ఆమె మధునే కాదు, ఇంకెంతటి వాడినైనా సరే తన ప్రభావానికి లోను చేయగలిగినంత సమర్థత ఉంది అని అనిపించింది. కొద్దిగా అసహ్యం వేసింది అని చెప్పటానికి కూడా నేనేమాత్రము జంకను. ప్రేమించి చేసుకున్న పెళ్ళిళ్ళైతే అయిన వాళ్ళకి కాకుండా పోతారు అని అంటారు. మరి తల్లిదండ్రులు ఏరికోరి తెచ్చిన సంబంధం ఏమైంది మధుసూదనానికి? నేను సాయంత్రం దాకా ఏమీ మాట్లాడలేదు. సాయంత్రం ఇద్దరం కలిసి బయలుదేరాం. అలా తిరిగి తిరిగి ట్యాంక్ బండ్ మీదకి చేరుకున్నాం. నాకైతే ఎలా మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు. నాన్నని నువ్వు కలిసి వస్తున్నావు కదా? నన్ను కుదుపుతూ వాడు వేసిన ప్రశ్నకు ఉలిక్కి పడటం నా వంతైంది. అసాధ్యుడు మధుసూదన్ నా తత్తరపాటును వెంటనే గమనించాడు. తెలుసురా, నువ్విలా తడబడతావు అని తెలుసు. నువ్వు అడగబోయే సంశయిస్తున్న ప్రశ్నలు కూడా నాకు తెలుసు అని గంభీరంగా అన్నాడు మధు. నాకు ఉక్రోషం లాంటి కోపం వచ్చింది. నీకు అన్ని విషయాలు తెలుసు కదా, తెలిసి గోతిలోకి దిగి నమ్ముకున్న వాళ్ళని ముంచుతున్నావు కదూ? అంత కరుకుగా వాడితో నా జీవితంలో మాట్లాడి ఎరగను. అతని గొంతు తడారిపోతుంది. నువ్వు నమ్మావారా నేను మారిపోయానంటే? ఇంకా నువ్వు నమ్మవనుకున్నాను. కనీసం నా సమాధానం వినేవరకైనా నా మీద నమ్మకాన్ని నిలుపుకుంటావు అని అనుకున్నాను. కానీ నువ్వు మా నాన్ననే నమ్మావు, బాధగా అన్నాడు మధు. అమ్మ మాటలు విన్నాక ఊరుకోవటం నా చేత కాలేదు, అందుకే అలా అన్నాను. అవునులేరా, ఎవరైనా అమ్మ మాటల్ని నమ్ముతారు కదా. కానీ నేను ఎందుకిలా ప్రవర్తిస్తున్నాను అని ఆలోచించే అవసరం ఎవరికి ఉంది? కరుడు కట్టిన నా హృదయం ఎవరి మాటల్లో నిజం ఉంటే వాళ్ళనే నమ్ముతుందిరా. నేను అంతే. అసలు నువ్వమ్మా నాన్నల్ని అంతగా ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? ఏ ఆస్తుంది మీ నాన్నకి? అప్పులు ఎలా తీరతాయి? రేపు నీ చెల్లెళ్ళ పెళ్ళి ఎలా చేయగలరు? బాధ్యతలు గుర్తించి ప్రవర్తించేవాడివేనా? ఇంత నిర్లక్ష్యంగా వాళ్లను పట్టించుకోకుండా ఉంటావా? నువ్వు పెళ్లి కాకముందు ఇలా చేయలేదే. ఈవేళ ఇంత మార్పు నీలో ఎందుకు వచ్చింది? మార్పు ఎందుకైనా రాని, అది మంచికొచ్చింది మాత్రం కాదని నేనంటాను. ఏం చెప్పి నమ్మించగలవురా నన్ను అని ఆవేశంగా అరిచాను. ముఖం వాడిపోయింది, ఎర్రబడిపోయింది కూడా. అంతా విని వేదాంతిలా ఓ వెర్రినవ్వు నవ్వాడు మధు. నన్నే అనరా, మన ఊరు నుండి ఎవరొచ్చినా నన్ను కలుసుకుంటూనే ఉంటారు. ఇలా ఇంత సూటిగా కాకపోయినా ఇదే అర్థం వచ్చేలా ఏదో ఒకటి అని పోతూనే ఉంటారు. కాకపోతే వాళ్ళెవ్వరికీ నేను జవాబైనా చెప్పలేదు. ఇవాళ నీకు మాత్రం అన్నీ వివరంగా చెప్పుకోవాలి అనే తపన నాకుంది, ఆ అవసరం కూడా ఉంది అని అన్నాడు. మౌనంగా వింటున్నాడు తను.
నా చదువులకు గాను నాన్న 3000 రూపాయలు అప్పు చేశారు. అది నీకు కూడా తెలుసు కదా అని అన్నాడు. తెలుసు అని అన్నాను. పద్మ కాపురానికి వచ్చిన దగ్గర నుంచి ఒక్క పైసా కూడా ఇంటికి పంపలేదు అని నాన్నగారు చెప్పారు కదూ అని అడిగాడు. మరి నువ్వు పంపావా? వద్దనుకుంటున్నావా? నా గొంతులో వ్యంగ్యం. పంపలేదు. కానీ పెళ్లి కాకముందు ఏడాది పొడుగునా నెలకి 200 రూపాయలు పైనే పంపించాను. ఆ డబ్బుతో ఎంత అప్పు తీరిందట? కనీసం 2000 తీరి ఉంటుంది జవాబుగా అన్నాడు. అదేరా నా బాధ కూడా. 1000 రూపాయలు కూడా తీరలేదు. ఏ 400 రూపాయలో కాబోలు తీరిందంతే. అదేంటి ఆశ్చర్యపోతూ అడిగాడు. ఏం చెప్పన్రా, అది నా కర్మ. నాకు నలుగురిలో నానాల్సిన రాత అదంతే బాధగా అన్నాడు. వివరంగా చెప్పు మధు ఆతృతగా అడిగాను. చిన్నప్పటి నుంచి కష్టాల్లోనే పెరిగాన్రా, అది నీకు కూడా తెలుసు కదా. హై స్కూల్ రోజుల నుంచి బాధ్యతలు బరువులు తెలుసు. అక్కయ్యల పెళ్ళిళ్ళు, వాటి కోసం నాన్న చేసే అప్పులు, అవి తీర్చటానికి ఆయన పడే పాట్లు అన్నీ స్వయంగా చూస్తూ ఉండేవాడిని. అవన్నీ చూస్తూ ఉంటే అమాయకంగా ఆడుకుంటూ హాయిగా మీ అందరిలా బతికేయాలి అని అనిపించేది కాదు. ఎప్పుడెప్పుడు ఈ చదువులు పూర్తయ్యాయా, ఎప్పుడెప్పుడు ఈ కష్టాలన్నీ పంచుకొని ఆయన్ని సుఖపెడదామా అని అనిపించేది. హై స్కూల్ చదువు పూర్తి కాగానే ఏదో ఒక ఉద్యోగం చూసుకుందాం అని అనుకున్నాను. కానీ ఆ మాత్రం చదువుకు ఏ 200 రూపాయలో జీతం తప్ప ఎక్కువ రాదు అని తెలిసింది. అయితే అది నా దారి కాదు. మరొక 4000 రూపాయలు అప్పు చేసైనా సరే గ్రాడ్యుయేట్ని కావాలి. ఆ సాయంత్రం నాన్నతో చెప్పి చూశాను. ఆయన్ని ఒప్పించాను. ఆ తర్వాత నీకు తెలుసు కదా, మనిద్దరం కాలేజీలో చేరాం. ప్రతి ఏడు కష్టపడి చదివాను. ప్రతిగా ఫలితాన్ని దక్కించుకున్నాను. ఉద్యోగం దొరకటం అంత కష్టం కాలేదు. అదృష్టవశాత్తు మొదటి నెల 200 రూపాయలు పంపుతూ ఉత్తరం రాశాను, వెంటనే అప్పు తీర్చటం ప్రారంభించమని. నా మొదటి జీతంతో ఇంట్లో చెల్లాయికి, మీ అమ్మకి, నాకు కూడా బట్టలు తీసుకున్నాను అని రాశారు. సంతోషం, గర్వం కలిగాయి. నా మందమతికి నేనే తిట్టుకున్నాను, ఆ సలహా నేనే రాయనందుకు. రెండో నెల సరిగ్గా ఊడుపుల నెల. ఆ డబ్బు కాస్త పొలాలకే ఖర్చయిపోయిందట. ఇక నాలుగో నెలలో అక్కయ్య పురిటికొచ్చింది. దాంతో ఆమె వెళ్లేదాకా 5-6 నెలలు డబ్బు ఖర్చుకు అంతు లేకుండా పోయింది. అయితే పండంటి మేనల్లుడు లభించాడని సంతోషించాను. తర్వాత నెల వర్షానికి ఇంటి ప్రహరీగోడ కూలిపోయిందట. దానికి రిపేర్లు, అలా ఏడాది పూర్తయిపోయింది. కానీ అప్పు మాత్రం తీరలేదు.
సెలవు పెట్టి ఇంటికి వెళ్ళాను. సంబంధాలు వస్తున్నాయి, పెళ్లి చేసుకోమని మొదలుపెట్టారు. అప్పు తీరుద్దామని నేను కూడగట్టిన 500 రూపాయలు పెళ్లి చూపులకు తిరగటానికి ఖర్చు చేశారు. ఏం మాట్లాడను? ఇదేంటి నాన్న అప్పు తీరటం లేదు అని అన్నాను. సర్లేరా, బోడప్పులు ఎంతలో తీరతాయి అని అన్నారు. ఇప్పుడే పెళ్ళెందుకు నాన్న, దానికి కూడా అప్పులు చేయాలి కదా. నా మాట పూర్తి కాకుండానే లేచారు. ఏమిట్రా ఆ మాటలు? అక్కడికి నీకే బాధ్యతలు తెలుసు, నాకు తెలియవనా నీ ఉద్దేశం? నేను బతికున్నంత వరకు ఈ డబ్బు గొడవలు నీకొద్దు. ఆ పంపేదేదో నాకు పంపు, నేను చూసుకుంటాను. నా పాటలేవో నేను పడతాను కదా. ఆ మధ్య చిన్నక్కకు బట్టలు పెట్టినప్పుడు కూడా ఇలాగే మీ అమ్మ దగ్గర ఏదో నసిగావట. నా తంటాలు నేను పడతాను కదా, అప్పులు తీర్చుకుంటాను తప్ప నీ మీద పడేసి చావన్లే అని అన్నారు. కనీసం నా పెళ్లి వాయిదా వేయొచ్చు కదా అని అడిగాను. ఏం పెళ్లి చేసుకుంటే నిన్ను మీ ఆవిడ్ని వేధించుకు తింటామని భయమా? ఆ భయమేమీ అక్కర్లేదు. నువ్వేమీ మా కోసం పెళ్లి మానుకొని త్యాగాలు చెయ్యొద్దులే అని అన్నారు. ఎంత బాధ అనిపిస్తుంది. ఉద్యోగం రాగానే అప్పు తీర్చనిదే నిద్రపోవద్దు అన్న నాన్నగారు ఇప్పుడిలా ఎందుకు చేస్తున్నట్లు? ఉన్నప్పు తీర్చుకోకుండా మళ్ళీ అప్పులు, పెళ్ళేంటి? అదే అమ్మతో అంటే అప్పులు ఖర్చులు జీవితాలలో ఉండేవే కదా. వాటి కోసం ఏ వయసులో జరగాల్సిన ముచ్చట్లను వాయిదా వేసుకోకూడదు అని అంటుంది. ఏం చెప్పనావిడికి జవాబు? పెళ్లి జరిగిపోయింది. ఉన్నప్పుకు మరో 2000 రూపాయలు జతపడ్డాయి. కట్నం డబ్బు ఖర్చు కాగా మిగిలిన దాంతో పెళ్లి ఘనంగా చేశాడు. 3 నెలలు గడవకుండానే కాపురం పెట్టించేశారు. అరే చాలా టైం అయిపోయింది కదా, ఇక పోదాం పదా. పద్మ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక తప్పక అక్కడి నుంచి బయలుదేరాం. ఇల్లు చేరేదాకా నా కోసం ఎదురు చూస్తూ కూర్చుంది పద్మ. కాళ్ళు కడుక్కొని భోజనాలకి కూర్చున్నాం. భోజనాలు కావటంతో డాబా మీదకి పోదాం, ఇక్కడ భరించలేము అని అన్నాడు మధు. అప్పటికే 3 పక్కలు పరిచి సిద్ధంగా ఉన్నాయి. ఇంతలో అక్కడికి పద్మ వచ్చింది. పనంతా అయిపోయిందా అని అడుగుతున్నాడు మధు. అయిపోయింది. ఎంతవరకు వచ్చింది మీ ట్యాంకు బండి పురాణం? ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాను ఆ మాట వినగానే. చిరునవ్వుతో కంగారు పడిపోయాను. మా ఆవిడికి అంతా తెలుసులే, నువ్వు కలకత్తా నుంచి వస్తున్నావని ఉత్తరం రాసినప్పుడే చెప్పాను. నువ్వు తప్పకుండా మా నాన్నని కలుసుకొని వస్తావని. అవకాశం కోసం ఇద్దరం ఎదురు చూస్తున్నాం. అసలు సంగతంతా నీకు మనస్సు విప్పి చెప్పుకొని మా బరువును తగ్గించుకోవాలి అని అన్నాడు. ఆ మాటలు విని నేను నిజంగా ఆశ్చర్యపోయాను.
అవునరా, ఎవరెన్ని విధాలుగా అడిగినా మేము నోరు విప్పలేదు. కానీ నువ్వు అడగకపోయినా నీకు చెప్పాలని నిశ్చయించుకున్నాం అని అన్నాడు. హైదరాబాదులో మేము కొత్త కాపురం పెట్టాము. నా ఆశలకు ఊహలకు హద్దు లేకుండా పోయింది. మొదటి నెల జీతం వచ్చింది. ఎన్నో ప్లాన్లు వేసుకున్నాను నేను నా మనసులో. హఠాత్తుగా 200 రూపాయలు ఇంటికి పంపుతాను అని అన్నారు. నాకు ఏమీ అర్థం కాలేదు. అదేంటండి, 300 రూపాయలు మనకేం చాలుతుంది? అయినా మీకు ఎకరం పొలం ఉంది కదా, మీ నాన్నగారికి సంపాదన కాస్తో కూస్తో ఉంది, ఇంకా మీరు 200 రూపాయలు పంపాలా అని అడిగాను. నీకు తెలియదు పద్మ, మాకు 5,000 రూపాయల దాకా అప్పులున్నాయి, అవి తీరాలి కదా, అందాక పంపక తప్పదు అని అన్నారు. నాకు మతిపోయింది. మామగారికి బాధలు తప్ప బాధ్యతలు తెలియదని. చాలామంది మధ్యతరగతి కుటుంబాల్లో అంతే. ఏమండి, మీరు మళ్ళీ డబ్బులు పంపడం మొదలు పెడతారు, బాగానే ఉంది, కానీ ఆయన అప్పులు తీరుస్తారు అనే నమ్మకమేంటి అని అన్నాను. బాగానే ఉంది, ఆయన్ని నమ్మక మరెవరిని నమ్మాలి అని అన్నారు. అలా కాదండి, ఆయన మళ్ళీ దుబారా ఖర్చులు చేస్తే? What do you mean? ఆయనకు అస్సలు నచ్చలేదు. వాళ్ళకి తెలియదా? మీరు మీ భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలి కదా. ఉద్యోగంలో చేరి సంవత్సరం నరవుతుంది, ఏం సాధించారు? కోపం తెచ్చుకోకండి. తండ్రిని పట్టించుకోలేదని మిమ్మల్నే ఆడిపోసుకుంటారు. బాగా ఆలోచించుకొని చెప్పండి అని అక్కడి నుంచి ఆమె లేచి వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం ఆఫీస్ నుంచి తిరిగొచ్చి ఆయన బల్ల మీద పడేసిన ఖాళీ మనీ ఆర్డర్ ఫామ్ చూసి తృప్తిగా నిట్టూర్చాను. ఆ రోజు రాత్రి ఆయనే తిరిగి కదిలించారు. నువ్వనేది బాగానే ఉంది, మరి ఏం చేద్దాం? నేను డబ్బు పంపించకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు కదా అని అన్నారు. తాత్కాలికంగా ఇబ్బంది పడినా తప్పదు కదా. అయినా చూడండి, మీరు డబ్బు పంపేది అప్పు తీర్చటానికి, వాళ్ళు ఖర్చు చేసుకోవటానికి కాదు కదా. మనం మాత్రం 300 రూపాయలతో ఈ మహానగరంలో ఇబ్బంది పడక సుఖపడిపోతామా? తప్పదు. ఇంకా రుణపడి బాధల్లో కూరుకుపోయే కంటే కొద్ది రోజులు కష్టపడి రుణ విముక్తులవటం మేలు కదా అని అన్నాను. అదృష్టవశాత్తు నా వాదన ఆయనకి నచ్చింది. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు? సాలోచనగా అడిగారు. ఆలోచించి పెట్టుకున్న పథకాన్ని చెప్పేశాను. ఈ నెల నుండి మీరే ఆ 200 రూపాయలు డిపాజిట్ చేయండి. 2 ఏళ్ల పాటు అలా చేస్తే అప్పు తీరిపోతుంది, మన బరువు బాధ్యతలు తీరిపోతాయి అని అంది. మరి నాన్నకి ఇదంతా తెలియదు కదా. కోడలు రాగానే డబ్బు ఆగిపోయిందని నిందలు వేస్తారు, అది వాణ్ణి వలలో వేసుకుందని అంటారు అని ప్రశ్నించారు.
ఏమీ పర్వాలేదు, నిజం నిలకడ మీద తేలుతుంది కదా. అయినా మనం చేసేది తప్పు కాదని మనకు తెలిసిన ఇతరుల మాటల్ని లక్ష్య పెట్టకూడదండి అని నేను చెప్పేసరికి ఆయన ఒప్పుకున్నారు. ఇలా మేము చేసిన మంచి పనిని వాళ్ళు గుర్తించకపోరు అని అన్నాను. 2 ఏళ్లు కళ్ళు మూసుకొని ఆ తర్వాత చెప్తే బాగుంటుందండి అని అన్నాను. మీ స్నేహితుడు అన్నీ అర్థం చేసుకొని అదే మాట మీద నిలబడ్డారు. ఆనాటి నుంచి ఇద్దరం ఎన్ని కష్టాలు పడినా డిపాజిట్ కట్టడం మాత్రం మానలేదు. ఎంత ఇబ్బందిగా ఉన్నా ఆ 300 రూపాయల్లోనే సర్దుకున్నాం. మా ఇల్లు ఈ అవతారాలు చూస్తే మీకు అర్థం కాకపోలేదు. ఆమె వైపు చూస్తూ నాతో అన్నాడు మధు. ఎంత మాట, ఇంకా అర్థం చేసుకోలేనంత మూర్ఖుణ్ణి కాదులేరా, సిగ్గుగా అన్నాను. అందుకేనా ఏంటి ఏడాదిన్నర దాటిపోతున్నా ఇంటికి వెళ్ళలేదు? నేను వెళ్ళినప్పటి నుంచి నిజం తెలియని వాళ్ళు పద్మను ఆడిపోసుకుంటున్నారు. వెళ్ళిన దగ్గర నుంచి కొత్త కోడలు పేరంటాలు అంటారు. పైగా నాకు ఛార్జీలు అవి ఇవి వందల్లో ఖర్చు చేయాల్సి ఉంటుంది. అందుకే అక్కడికి వెళ్ళలేదు. ఇవన్నీ చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. పైగా బోడి పెద్దరికం వచ్చిందిలే, మాకు బుద్ధులు చెప్తున్నావా అని అంటారు. 10 రోజులకొకసారి నేను ఉత్తరం రాస్తూనే ఉన్నాను. ఈ మధ్య జవాబులు కూడా లేవు. పోనీలే, అసలు సంగతి తెలిసాకైనా సరే వాళ్ళు మమ్మల్ని క్షమిస్తారు అన్న ధైర్యం మాకుంది. ఏమంటావు అని అన్నాడు. ఏమంటాను, వాడు చెడిపోయాడు బాబు, పెళ్ళాం కొంగున బందీ అయిపోయాడు అన్న వాళ్ళ నాన్న. అడ్డాల నాడు బిడ్డలు కాని గడ్డాల నాడు బిడ్డలు కాదంది అమ్మ. ఆమె మాటలు విని చెడినా సరే ఆ చెడు వాడి మంచికే అనిపించింది. పోనీలే అమ్మా, వాడిని రక్షించగలుగుతూ వాడి పాలిట నువ్వు దేవతవి అయ్యావు. అలా ఏమీ లేదండి, నేను దేవతని కాదు, ఎవరిని కాను. కేవలం నా సంసార సౌఖ్యం కోసం సక్రమంగా ప్లాన్ వేసుకుంటున్న స్వార్థపరురాలిని, సగటు మనిషిని అంతే అని అంది. మధుసూదన్ అదృష్టానికి నా మనస్సు ఉప్పొంగిపోయింది. ఏమైనా నిన్ను అభినందించి తీరాలి అని అన్నాను. చిరునవ్వు నవ్వారిద్దరూ. ఎంతో హాయిగా ఉంది ఆ నవ్వు. నా స్నేహితుడు ఇంకా నా స్నేహితుడిగానే మిగిలినందుకు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు మళ్ళీ సరికొత్త కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.